హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఇంకా శివరాత్రి పండుగ అయితే జరిగిపోయింది, అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే అయితే మనమైతే ఒక్క పొద్దునైతే వదిలేస్తాం కదండి. ఇంకా మేమైతే ఎలా చేసుకున్నాం, ఏంటి, ఏమేమి వండామని అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంకా లాంగ్ వీడియోని కూడా అప్లోడ్ చేస్తాను, ఏమేమి వండాను, ఎలా వండాను అని అయితే కూడా చూసేయండి. ఇక్కడైతే స్వామివారికి అయితే నైవేద్యం పెట్టేసి హారతిని అయితే ఇచ్చి కొబ్బరికాయ కొట్టయితే ఒక్క పొద్దునైతే వదిలేసామన్నమాట. ఇంకా అన్నం కిందకైతే అన్నంలో కొంచెం పెసరపప్పు వేసి వండామన్నమాట, తెల్లన్నం వండకుండా. ఇంకా పాలకూర పప్పు, చిక్కుడుకాయ, వంకాయ టమాటా, పచ్చిపులుసు, కీరు, పూరి, ఆలు బజ్జీ, తర్వాత మిర్చి, పూరి, ఆనియన్ బజ్జీ, పెరుగు ఇవన్నీ పెట్టి దేవుడికైతే నైవేద్యం సమర్పించుకున్నాను అనమాట. ఇంకా మా ఇద్దరు పిల్లలైతే నిన్న ఫస్ట్ టైం ఫాస్టింగ్ ఉన్నారనమాట. వాళ్ళకి కొంచెం ఆకలిగా ఉంది అని అన్నారు. ఇంకా మార్నింగ్ అయితే లేచి దీపారాధన చేసేసుకొని తర్వాత అయితే స్వామివారికి అయితే అభిషేకం చేసి ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా 9 కల్లా వంటలన్నీ కంప్లీట్ అయిపోయి దేవుడికైతే నైవేద్యం పెట్టాను అనమాట. శివరాత్రి ఎలా జరుపుకున్నాం అనేది ఫుల్ వీడియో ఉంది, చూసేయండి.